హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మా అబ్బాయి కోసం స్నాక్స్ చేస్తున్నానండి. ఇంకా ఒక్కొక్కసారి వాళ్ళకి ఇష్టమని చేస్తాను కానీ ఎంత అయినా ఆయిల్ ఫుడ్ తగ్గిద్దాం అనుకుంటాను కానీ అలవాటు మార్చుకోలేకపోతున్నానండి. ఎందుకంటే వాళ్ళకి ఇలా అంటే ఇష్టం అనమాట. ఆ పునుకులని, వడలని అలా ఏదో రకంగా కొంచెం డీప్ ఫ్రై చేసినవి ఎలాగైనా పిల్లలకి నచ్చుతాయి కదండి. కొన్ని అలవాట్లు ఎంత మార్చుకుందామన్నా మార్చుకోలేము, కానీ మార్చుకుంటే బాగుపడతాం. మరి కొన్ని అలవాట్లు మార్చుకుంటే ఇబ్బంది పడతాం. ప్రపంచాన్ని చదవాలంటే ప్రపంచం మొత్తం తిరగాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఉన్న మనుషుల్ని మనం మన వారి కోసం మన కోణంలో నుంచి చదవగలిగితే చాలు అని నా అభిప్రాయం అండి. అంటే వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలని మనం తెలుసుకొని వాళ్ళకి అనుగుణంగా మన విలువైన సమయాన్ని మనతో టైంపాస్ చేసే వారితో కాదు, మనం అంటే ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే చాలు. ఎందుకంటే వాళ్ళని కోల్పోతే తిరిగి పొందలేము. కాబట్టి నేను అనుభవంతో చెప్తున్నానండి, మనకి ఇష్టమైన వాళ్ళు కోల్పోయామనుకోండి, అది ఇంక మనం వాళ్ళని తిరిగి మనం ఎప్పటికీ పొందలేం. అందువల్ల వేరే వాళ్ళ పట్ల మనకున్న బాధ్యతను చక్కగా నెరవేర్చుకుంటే చాలండి. అది నా అభిప్రాయం.
అంటే ఆ దేవుడి పైన మనం నమ్మకం ఉంచి ఆయన్ని స్మరించుకుంటూ ఆ భక్తి శ్రద్ధతో మనం ఏదేమైనా నీదే భారం అనుకుని వెళ్ళిపోతే మనకి బాగుంటుంది. కానీ ఇతరులను ప్రేమించడం వల్ల చివరికి దుఃఖాన్ని కొని తెస్తుందండి. ఏమైంది అని అడిగే వాళ్ళకన్నా ఏం కాదులే అని చెప్పేవాళ్ళు ఒక్కరుంటే చాలండి మనకి జీవితంలో. జీవితంలో జరిగే ప్రతి చిన్న మార్పును నవ్వుతూ స్వీకరిస్తే ఆనందం మన వెంటే ఉంటుందండి. ఆనందాన్ని అందరూ కోరుకుంటారు, కానీ అది ప్రత్యేకంగా తయారు చేసి ఏం చేసేవాళ్ళు ఏం ఉండదు. మనం ఆలోచనలోనే మన అదేమన్నా తయారు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారండి. మన ఆలోచనలు, మన అభిప్రాయాలు, మన యొక్క నడవడిక అంటే మన ప్రవర్తన, దాన్నే మనం దుఃఖమైనా సరే సంతోషమైనా సరే అన్నీ కూడా మన మనసుకి అనిపించాలి. మన మనసుని మనంతట మనమే దానికోసం ప్రత్యేకంగా వెతకడం అవసరం లేదు. మనంతట మనమే దాన్ని జీవించాలన్నమాట. ప్రతి క్షణం నువ్వు ఎలా చేస్తున్నావో, నవ్వేలాగా చేస్తున్నావా, ఏడ్చేలా చేస్తున్నావా, నీ సంతోషం దాగి ఉంటుంది, మనలోనే దాగి ఉంటుంది అనమాట. ప్రతిదీని చిన్న చిన్న విషయాలకు కూడా మనసుకు తీసుకొని బాధపడి అదే బాధ మిగులుతుంది, కానీ ఇంకేం మనకి రాదండి. కాబట్టి గతం గురించి భవిష్యత్తు గురించి ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం కూడా చేసుకునే కన్నా ప్రస్తుతంలో జీవించడం, ఆనందంతో ఉంటున్నామా లేదా అనేది ఆలోచించుకొని ఆనందం రావాలి. జీవితం మనం నవసంతానికైనా ఎదురు చూస్తుంది అన్నట్టుగా ఎప్పుడు కూడా మంచి మంచిగా ఆలోచన, మన ఆలోచన మన ఆనందం అనమాట. ఇంకేం లేదు అక్కడ.
అది అలా ఉండాలి ఎప్పుడైనా సరే. అయిపోయింది, ఏదో చిన్న ఇన్సిడెంట్ జరిగింది, దాన్నే మనం తలుచుకొని పదే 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 గుర్తు చేసుకొని ఇలా అయింది, ఇలా అయింది, ఇలా అయింది అని అలా బాధపడే కన్నా అక్కడి నుంచి కొంచెం తేరుకొని ఆ ఆలోచనలు మార్చుకొని మన మనసుని మనం ప్రశాంతంగా ఉంచుకున్నాం అనుకోండి, మన ఆలోచన తీరుని బట్టే మన మనసుకి ఆనందం దొరకాలా బాధ దొరకాలా అనేది ఉంటుందన్నమాట. అందుకే అండి ఎంత పెద్ద విషయమైనా సరే చిన్నగా ఆలోచిద్దాము, వీలైన మట్టికి ఆనందంగా ఉందామండి అందరం కూడా. ఎందుకంటే ఉన్నది చాలా చిన్న జీవితం, మనం ఎప్పుడు కూడా ఆనందంగా ఉండడానికి ట్రై చేద్దామండి. మీతో మాట్లాడుతూ ఇలా నా యొక్క అభిప్రాయాన్ని షేర్ చేసుకుంటూ మా పిల్లలకి స్నాక్స్ అనేవి రెడీ చేశానండి. ఆయిల్ ఫుడ్ పెట్టకూడదు అనుకుంటాను కానీ వాళ్ళకి ఇలా మినప పునుగులు అవి చాలా ఇష్టం అండి. ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నాను అందులోకి, ఇంకా బీరకాయ తొక్కలతో పచ్చడి చేశానండి. ఇంకా మా చిన్నబ్బాయి కంటే ఇది చాలా ఇష్టం అనమాట, పల్లీ పౌడరు. పల్లి కాదు, పుట్నాల పప్పు పౌడర్ అనమాట. ఈ పొడి అంటే చాలా ఇష్టం వాడికి, అది తయారు చేశాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్, టేక్ కేర్.